ప్రజలకు మౌలిక వసతులు కల్పించడం ప్రభుత్వ లక్ష్యమని, పట్టణాన్ని రాజన్న ఆలయాన్ని సమాంతరంగా అభివృద్ధి చేస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని పలు వార్డులలో సీసీ రోడ్లు, మురికి కాల్వల నిర్మాణానికి శనివారం ఆయన భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం హయాంలో పడవపడ్డ పనులను పూర్తి చేస్తున్నామని, ఇప్పటికే పట్టణంలో పలు సామాజిక భవనాలకు నిధులు మంజూరు చేశామని అన్నారు. ప్రజా ప్రభుత్వంలో అన్ని వర్గాల సంక్షేమం కోసం కృషి చేస్తున్నామని, గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో మంజూరు చేయని నూతన రేషన్ కార్డులు ప్రజా ప్రభుత్వంలో మంజూరు చేయడం జరిగిందని అన్నారు. పేద ధనిక తేడా లేకుండా రేషన్ కార్డు ఉన్న వారికి సన్నబియ్యం పంపిణీ చేస్తున్నాం. త్వరలోనే రోడ్డు వెడల్పు, ఆలయ అభివృద్ధి పనులు ప్రారంభం కానున్నాయని, రాజకీయాలకు అతీతంగా vemulawada పట్టణ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Anvesh, market committee chairman రాజుతో పాటు కాంగ్రెస్ నాయకులు, మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
కాంట్రాక్టర్ పని ఎప్పుడు చేస్తున్నావు? ఎన్నున్నాయి నీకు? ఎక్కడెక్కడ తొందరగా చేసి. vemulawada పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం ఒక లక్ష్యంలో భాగంగా ఇప్పటికే సుమారు 34 కుల సంఘ సామాజిక భవనాలకు ఒకరొకరికి 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి 5 లక్షల రూపాయలు గత ఎన్నికల కంటే ముందు ఇస్తున్న మాట ప్రకారం 4-4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 1 లక్షను కూడా ఇచ్చే క్రమంలో మరో లక్షను జోడించి ఆ 34 సంఘాలకు 2-2 లక్షలు కూడా త్వరలోనే ఇవ్వబోతా ఉన్నాం మంజూరు రూపంలో నిధుల్ని. అదేవిధంగా ఈ సమయంలో 34 కుల సంఘాలకు ఇచ్చినప్పుడు ఇంకొక 8 వరకు ఇక మా మా సామాజిక వర్గాలకు రాలేవని చెప్పని వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చినట్టు క్రమంలో వారికి కూడా మనిషికి 5 లక్షల రూపాయల చొప్పున ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంటే ఇంచుమించు ఆ 8 ఇస్తే 42 కుల సంఘాలకు మేము ప్రభుత్వం పక్షాన సామాజిక భవన నిర్మాణానికి నిధులు ఇచ్చిన వాళ్ళము అవుతామని చెప్పుకొని భావనలో. ఈ క్రమంలో ఇంకా ఎవరైనా ఏదైనా సామాజిక భవనానికి మీ అభివృద్ధి పథంలో తీసుకొని పోతాం అనేటువంటి ఆలోచన ముందుకు వస్తే వారికి కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం సంక్షేమాన్ని ఓవైపు, అభివృద్ధిని ఓవైపు చేస్తూ ముందుకు పోతూ ఉంది. అభివృద్ధిలో భాగంగా vemulawada పట్టణాన్ని శరవేగంగా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పి ఈరోజు రాజన్న ఆలయ అభివృద్ధి ఒక కన్ను అయితే పట్టణ అభివృద్ధి ఒక కన్నుగా, అంటే సమాంతరంగా vemulawada temple సిటీగా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పని ఒక ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గత సంవత్సరం నవంబర్ 20 తేదీన సుమారు దేవాదాయ శాఖ మాచులు సురేఖ మేడం, జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబుతో పాటు 8 మంది మంత్రులు వచ్చి ఫౌండేషన్ స్టోన్ కూడా వేసుకొని పోవడం జరిగింది. దానికి సంబంధించిన 76 కోట్లు దేవాలయ విస్తీర్ణకు సంబంధించి కూడా టెండర్లు పూర్తి కాబోతున్నాయి ఈ వారంలో. ఇప్పటికే vemulawada పట్టణంలో రోడ్డు బ్రిడ్జి నుంచి రోడ్డు వరకు కూడా రోడ్డు వెడల్పు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా 47 కోట్లు మంజూరు కాబట్టి నిన్నటి రోజే 40 మంది దుకాణదారులకు కూడా వారికి నష్టపరిహారాన్ని, నిర్వాసితులకు ఇచ్చే నష్టపరిహారాన్ని చెక్కుల రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. మిగతా మిత్రులు కూడా అభివృద్ధికి సహకరించి ఏదైతే ఈ దేశంలోనే శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో భూసేకరణ చట్టాన్ని 2013లో చట్టంగా తీసుకొని వచ్చినామో ఆ చట్టానికి అనుగుణంగానే ఈరోజు నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పిన ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈరోజు ఇంక వారికి మేలైనటువంటి కార్యక్రమం కూడా చేయడానికి కోసం మరొక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ముందేసుకున్నాం. అది కూడా త్వరలోనే మీకు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం. రాబో రోజు అంటే విద్య, వైద్యము, రోడ్లు, భవనాలు, బ్రిడ్జీలు, ఈ కనెక్టివిటీకి సంబంధించి అన్నీ కూడా చేయడానికి కోసం మొదటి ప్రాధాన్యతలో ఏదైతే గత 10 ఏళ్లలో పడవడ్డటువంటి పనులపైన ప్రత్యేక దృష్టి పెట్టడం ముందుకు పోతా ఉన్నాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ vemulawada పట్టణ నియోజకవర్గ ప్రజలు మీ ఆశీర్వాదాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కారుకు, ఇందిరమ్మ సర్కారుకు అందివ్వాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను.
రోడ్లది ఒక్కొక్క వార్డులకు 11 లక్షల నుంచి 15 లక్షల వరకు ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మొన్నటి రోజున 4 వార్డులు చేసుకోవడం జరిగింది. 28 వార్డులలో ప్రతి ఒక్క వార్డులో సీసీ రోడ్లు సంబంధించింది 15 లక్షల పై చిలుకు ఇస్తానని చెప్పిన మా నాయకుడు. vemulawada అభివృద్ధి కోసం, దేవస్థానం డెవలప్మెంట్ కోసం, vemulawada నియోజకవర్గ అభివృద్ధి కోసం నిత్యం తిరుగుతున్న మా నాయకుడిని ఆశీర్వదించి ఆదరించాలని ప్రజలందరినీ వేడుకుంటూ అందరికీ నమస్కారం.
ఇలా 2,80,00,000 నిధులు ఇలా ఓన్లీ సీసీ రోడ్లకు, డ్రైనేజీలకు కేటాయించిన ఘనత ఇలా పెద్దలు సీనన్న గారు. అలాగే ఇలా 34 సంఘాలకు దాదాపు 100,30,00,000 చిల్లర ఇలా ప్రతి సంఘానికి 4 లక్షల చొప్పున ఇవ్వడం జరిగింది. మరియు ఇంకొక లక్ష కూడా మొన్న ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా వస్తే ఇలా పట్టణంలో అభివృద్ధి ఏంది అనేది ఒకసారి ప్రజలు కూడా గమనించాలి.